Proper Kadapa.
Okay sir, first పోస్ట్లో మీ మెమొరబుల్ కేసు?
మెమరబుల్ కేసు అంటే initial we booked sand mining, sand మాఫియాస్కు అగేన్స్ట్గా మనం పోయినప్పుడు అటాక్ కూడా చాలా జరిగినాయి. అప్పుడు ఫస్ట్ ఇప్పుడు పుగనూరు ఏరియాలో జరిగినాయి.
ఎక్కడ?
పుగనూరులో పట్టుకున్నాము. Twenty seven lorries, fifteen tractors, మూడు జేసీబీ ఒక నైట్లో పట్టుకున్నాం. That was a third day. నాకు నేను వచ్చాక థర్డ్ డే జరిగింది. మామూలుగా స్మగ్లింగ్ అనేది టూ టు ఫోర్లో జరుగుతాయి నైట్ టైం. అప్పుడే ఇన్యాక్టివ్ టైం, టోటల్ అందరూ ప్రశాంతంగా ఉన్న time. Two night two to ఫోర్లో ఇన్ఫర్మేషన్ వచ్చాక వెంటనే పోయినాము. పోయిన సరౌండ్ చేసినారు. We were surrounded by everyone, but మనము ఇన్ఫార్మ్ ఒక మనకు హూటర్ ఉంటుంది, దాంట్లో ఇన్ఫార్మ్ చేసిన తర్వాత అందరూ వెహికల్ వదిలేసి వెళ్ళిపోయినారు.
పారిపోయారు.
Then vehicles అన్ని పట్టుకొని వచ్చిన తర్వాత వీళ్ళందరూ వచ్చి సరెండర్ అయినారు. But we need not chase.
అచ్చా,
అప్పుడు మనం ఇంటెలిజెంట్గా మనం వెహికల్ తీసుకొని పోతే వాడు ఓనర్ ఆటోమేటిక్గా వచ్చేస్తారని మనకు తెలుసు.
వస్తాడు.
ఆటోమేటిక్ వెహికల్ అన్నీ తెచ్చుకొని పెడితే స్పేస్ లేవు అంత. ఏమంటే అన్ని వెహికల్స్ అక్కడ పెట్టడానికి స్పేసే లేవు.
అచ్చా,
తీసుకొని వెళ్ళి ఒక గ్రౌండ్లో పెట్టుకొని అక్కడే నైట్ అంతా ప్రొటెక్షన్కి ఉన్నాం.
ఎందుకు సార్ లోకల్ పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయొచ్చు కదా?
ఎందుకు చేయాలి? నేనే అథారిటీ కదా.
అచ్చా,
because it కన్ఫిస్టికేషన్ అథారిటీ నేను, రిలీజ్ చేసిన అథారిటీ నేను కాబట్టి అప్పుడు గ్రౌండ్లో పెట్టుకున్నాం. ఏమంటే it need not be diverted to police department, we have the same power.
okay okay. Next post Kadapa.
Kadapa Kadapa mostly training posting.
కడపలో ఏముందండి memorable?
మనం మామూలుగా డిఎఫ్ఓ ఏం చేస్తారో దానికి హెల్ప్గా ఉంటాం. మనకు డి సబ్ డిఎఫ్ఓస్కు ఈ ఒక సపరేట్ రోల్ అనేది ఉండదు. ఏమి డిఎఫ్ఓస్ ఆ రోజు షెడ్యూల్ ఉన్నాయో దానికి హెల్ప్గా తోడుగా ఉంటాం. జస్ట్ లైక్ జాయింట్ కలెక్టర్ ఎలా ఉంటారో అట్లే మన పోస్టింగ్ ఉంటుంది.
అంటే అడ్మినిస్ట్రేషన్.
అడ్మినిస్ట్రేటివ్ పరంగా మనం మోస్ట్లీ ఆఫీస్లోనే ఉంటాము. ఫీల్డ్కు అవసరం ఉన్నప్పుడు డిఎఫ్ఓ చెప్తున్నప్పుడు బయట పోతాము, ఇన్స్పెక్షన్ రిపోర్ట్ రాస్తాము, అలా ఉంటుంది. That is also all my life, all my time I work in red sandal divisions only.
అచ్చా,
Kadapa is also peak red sandal smuggling division. Next posting was my Annamayya, Rajampet.
okay.
రాజంపేటలో నేను డిఎఫ్ఓగా ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేసినాను అక్కడ. అక్కడ అయితే మంచి ఎక్స్పీరియన్స్. ఏమంటే స్మగ్లింగ్ రోజు స్మగ్లింగ్ వస్తూ ఉంటుంది. అంటే అప్పుడే నాకు నిజమేదు ఫేక్ ఏదనేది అర్థం చేసుకోవడానికి టైం.
ఎలా?
నేను ఇన్ఫార్మర్స్ నైంటీ పర్సెంటేజ్ ఫేకే. డైవర్ట్ చేయడానికి ఇటువైపు స్మగ్లింగ్ చేసుకొని అటువైపు పోమని మనకు పంపిస్తారు ఇన్ఫర్మేషన్.
అచ్చా, అటెన్షన్ డైవర్షన్ అంటే అటెన్షన్ డైవర్షన్ చేస్తుంటారు వాళ్ళు.
ఇన్ఫర్మేషన్స్ అన్ని చాలా ప్రాపర్గా ఉంటుంది.
ఒక పది లాక్స్ తీసుకొని ఇటువైపు పోతారు, ఇటువైపు ఒక లక్షం లాగ్ వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓ
మనకు వచ్చే పది లాక్ దొరుకుతాయి కదా అన్నీ మనము వెళ్ళిపోతూ ఉంటాము. అప్పుడు మనకు అర్థమవుతుంది కేసు పట్టుకున్న తర్వాత ఓకే ఇది డైవర్షను, నిజంగా వేరెక్కడో చేస్తున్నారు, జస్ట్ టోటల్గా కొట్టేసి కొన్ని చిన్న టెన్ పర్సెంటేజ్ మనకు డైవర్ట్ చేసుకొని నైంటీ పర్సెంటేజ్ వేరే రూట్లో తీసుకొని వెళ్ళడం అనేది నార్మల్.
సార్, అన్నమయ్య డిస్ట్రిక్ట్లో మీరు చెప్తున్న ఆ ఎంఓ జరుగుతుంటుంది, ఎక్కువ ఎక్కడ జరుగుతుంటాయి, ఎన్ని వేస్ ఉంటాయండి? అంటే ఏ ఏ విలేజ్లో ఎక్కువ జరుగుతుంటుంది?
సానిపాయ అనే విలేజ్లో చాలా ఎక్కువ జరుగుతుంది. ఏమంటే top peak quality top quality అనే అక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడ చేస్తూ ఉంటారు.
వాళ్ళ ఎంట్రీ ఎగ్జిట్ ఎక్కడ ఉంటుంది నాకు కరెక్ట్గా? ఫారెస్ట్
ఏమంటే ఫార ఫారెస్ట్ అనేది కంటిన్యూస్ ఫారెస్ట్ సానిపాయలో లేవు. అన్నమయ్యలో ఒక ఒక చాలా డిఫరెంట్గానే ఒక విషయం ఏమంటే బాక్స్ బాక్స్గా ఉంటుంది, చుట్టూలో విలేజెస్ ఉంటాయి. ఎంట్రీ పాయింట్స్ అనేది అన్ని చోట్ల entry points, all the points are entry points కాబట్టి
అంటే వాళ్ళకి రోడ్ కనెక్టివిటీ ఉంది ఫస్ట్ ఎంచుకుంటాడు కదా మరి.
అన్ని రోడ్ పాయింట్స్.
ఆహా,
ఏమంటే village surrounded, forest is surrounded by village.
ఓహో,
ఇక్కడ లాగా శేషాచలం is continuous range. ఇక్కడ ఎంట్రీ చేయడము బయట రావడము, అందుకనే ఎక్కువ కేసు ఇక్కడ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది మనకు. అక్కడ అయితే tough. We have to have a very strong intelligent network. మనం ఎవరు చెప్తే నమ్మాలి, వాళ్ళు ఏమి ఎలాంటి పర్సన్, వాళ్ళ హిస్టరీ ఏమి అన్నీ తెలుసుకున్న తర్వాతనే అతను ఇన్ఫార్మర్గా క్వాలిఫై అవుతారు. మామూలుగా ninety percentage of information smugglers తోటి మనకు మనకు వస్తాయి, ఆపోజిట్ గ్యాంగ్ నుంచి వస్తాయి.
అవును,
ఒక ఇనిషియల్గా అతని దగ్గర పనిచేస్తూ ఉంటారు, తర్వాత ఇతనే వెళ్ళి ఇతనే సపరేట్గా చేయడానికి ట్రై చేస్తారు. అప్పుడు అతనికి అతనికి అగెన్స్ట్గా అతను మాట్లాడతారు.
పుష్ప
పుష్ప అనేది అందరూ ఇక్కడ పుష్ప, ఒకరికొకరికి అగెన్స్ట్గా ఉంటారు.
ఆహా,
వీళ్ళు మ్యాక్సిమం మనకు స్మగ్లింగ్ పట్టుకోవడం కూడా ఎన్మిటీ తోటే వస్తుంది. ఇంటెలిజెన్స్ అనేది మోస్ట్లీ ఒకరికొకరికి అగెన్స్ట్గా చాలా గ్యాంగ్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక్కొక్క స్మగ్లింగ్ తీసుకుంటే everything is done by organised crime.
అచ్చా,
అంటే ఎవరో ఒకరు ఈరోజు అనుకోని చేయడం లేవు. ప్రాపర్గా ఒక సిండికేట్ ఉంటారు, ఒక సిక్స్ సెవెన్ సిండికేట్స్ ఉంటుంది. ఆ సిండికేట్స్ లోపల ఎవరు ఆ హైరార్కీ ప్రకారం ఉంటారో వాళ్ళు డెసిషన్ తీసుకొని మనకు స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు.
అచ్చా. సార్ సార్ అన్నమయ్యలో మీకు బాగా మెమరబుల్ కేసు చెప్పండి ఒకటి.
వాళ్ళ ద్వారానే మనకు ఇన్ఫర్మేషన్ వస్తాయి.
అంటే మీరు మీ ఓన్ ఇంటెలిజెన్స్ పెట్టుకొని తీసుకున్న కేసు. మీరు చెప్తున్నారు అక్కడ ఇంటెలిజెన్స్ అనేది ఫెయిల్యూర్ ఉంటుంది అక్కడ.
నాకు ఒకరు కాల్ చేసినారు, కాల్ కాల్ చేసినారు నాకు.
అంటే అటెన్షన్ డైవర్షన్ చేస్తుంటాడని చెప్తున్నారు.
కాల్ చేసి ఇలా ఈ ఈ సోన్ సో పాయింట్లో స్మగ్లింగ్ జరుగుతుంది, మీరు వెళ్ళి పట్టుకొని అని చెప్పినారు.
ఏ టైంలో?
వెళ్తే almost one o'clock two o'clock night టైంలో మామూలు నేను ఎక్స్పెక్టెడ్ కాల్స్ అన్నీ నైట్ టై టైంలో వస్తాయి.
ఓకే.
అప్పుడైతే నేను బాగా యాక్టివ్గా ఉంటాను. నేను లిఫ్ట్ చేయకపోతే ఆటోమేటిక్గా ఫార్వర్డ్ టు రేంజర్కి పోతా, రేంజర్ డైరెక్ట్గా పాయింట్కి వెళ్ళి పట్టుకుంటారు. So that is a model we follow. But ఆ రోజు ఏమైందంటే నిజంగా అతను చెప్పినది నిజమని నాకు నేను నమ్మినా.
చ- నమ్మిన తర్వాత వా- వాళ్ళు చెప్పినట్టుకు అక్కడ స్మగ్లింగ్ జరిగింది. అప్పుడే నాకు ఎక్కువ డౌట్ వచ్చింది, ఇతనికి ఎలా తెలుసు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి.
అచ్చా!
He is not a native. Cell phone లొకేషన్స్ని track చేస్తే he is from Hyderabad. So నాకు మంచి డౌట్ వచ్చి అతను టోటల్గా ట్రాకింగ్లో పెట్టేసినాం.
హుహు.
కంటిన్యూస్గా ట్రాక్ చేస్తున్న వస్తే he was actually doing smuggling in the same location.
Oh!
That was the biggest case.
హుహు.
He want to eliminate opposite gang.
అచ్చా!
Source area identify చేసిన తర్వాత దానికి కాంపిటీషన్ ఉన్నాయి.
ఆహా!
ఎవరు ఈ ఏరియా స్మగుల్ చేయాలనేది క్వాలిటీ బట్టి ఉన్నాయి. మంచి క్వాలిటీ ఉన్న ఏరియాలో వాళ్ళే అన్ని తీసుకొని పోవాలని అనుకొని వాళ్ళు ఆపోజిట్ గ్యాంగ్ పైన ఇన్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. అతను ట్రాక్ చేసిన వాళ్ళ మిగతా కాంటాక్ట్స్ అన్నీ దొరికిపోయినాయి.
హ్మ్.
ఆ అన్ని కాంటాక్ట్స్ ఒకే లొకేషన్లో ఒక రోజు వచ్చింది. ఆ, రైల్వే రైల్వే స్టేషన్ నుంచి దిగిన వెంటనే అరెస్ట్ చేసి ఇన్ఫ ఇన్వెస్టిగేషన్ చేస్తే మిగతా ఎక్కడెక్కడ స్మగ్లింగ్ చేస్తున్నారో అన్నీ కలిపి ఆల్మోస్ట్ ఒక నైంటీ లాక్స్ లాగా, ఆల్మోస్ట్ నైంటీ ట్రీస్ ఒకే రోజు కట్ చేయడానికి మార్కింగ్ చేస్తున్నాం.
ప్రాప
మా మామూలుగా మార్కింగ్ చేస్తారు, మార్కింగ్ చేసి ఉన్నారు.
హుహు. హుహు.
మామూలుగా కట్ చేయడం ముందుకు స్టాప్ చేస్తున్నది అది ఒక మెమరబుల్ మూమెంట్. Because అతను కూడా ఇన్ఫార్మర్ అని నేను నమ్మితే నేను అక్కడే అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
All our informers are smugglers, all our informers are either smugglers or else they want to do some other do thing by avoid danger to the life.
హ్మ్.
పిల్లలు పుట్టిన తర్వాత, ఫ్యామిలీ అయిపోయిన తర్వాత maximum peoples are actually not coming to.
Sir, ఒక చెట్టు కొట్టడానికి ఎంత టైం పడతదండి వాడికి? ఎన్ని ఒక రోజు పడతది కదా!
Minimum three four days పడతాయి. ఏమంటే చెట్టు అనేది ప్లెయిన్ ప్లెయిన్ ఉండదు, మామూలుగా హిల్లోనే ఉంటుంది.
ఆ! సార్, అక్కడే వండుకొని అక్కడే తింటూ ఉంటాడు కదా! ఆ!
అందుకనే మినిమం త్రీ ఫోర్ డేస్ పడతాయి.
కానీ త్రీ, ఫోర్ డేస్ అక్కడ వాళ్ళు స్టే చేసినప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ మనం ముందే రీడ్ చేయొచ్చు కదా!
ముందే ఇప్పుడు ఏరియా బట్టి ఉన్నాయి.
హుహు.
మనకు చెప్పాలంటే పా ఇప్పుడు పైన ఒక ఏరియా ఉన్నాయి, ఆ, అన్న తమ్ముడు అని మన దగ్గ మనకు ఒక బేస్ క్యాంప్ ఉన్నాయి. ఫారెస్ట్ లోపలనే స్టే చేస్తూ ఉంటారు అక్కడ. అక్కడ పోవడానికి మినిమం ఫోర్ అవర్స్ పడుతుంది వాకింగ్ చేసి పోవాలంటే.
ఓకే.
There is no road, nothing.
హ్మ్.
Four hours పోయి ఫోర్ అవర్స్ రిటర్న్ వచ్చి మళ్ళీ కట్ చేసి అది తీసుకొని రావడం అనేది పెద్ద business.
హ్మ్.
To carry one ton of weight on back and climb the mountain, come to road point, that itself is a big task.
హుహు.
మనం మ్యాక్సిమమ్ మనం కేసు బుక్ చేసిన తర్వాత పెద్ద టాస్క్ ఏం అనిపిస్తుందంటే, booking case is very easy, but to drag the entire material ఒక యాభై టన్ హిల్ నుంచి కింద తీసుకొని రావడం లోపల almost it needs near impossible strength.
హ్మ్.
That is why forest peoples are very strong.
అంటే మీ ఇక్కడ మరి లేబర్ తీసుకుంటారా? లేదా?